హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కేరళ స్పెషల్ అయిన appam అండి. ఈ appam పిండిలో మనం కొబ్బరి యూస్ చేస్తాం కాబట్టి ఈ అప్పాలు అనేటివి ఇంకా రుచినిస్తాయండి. ఈ appamకి కాంబినేషన్గా షేర్వా కూడా చేసి చూపించబోతున్నాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ నేను ఈ గ్లాస్తోనే కొలత తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో రేషన్ బియ్యాన్ని 5 గ్లాసుల దాకా తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళను వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. 2-3 సార్లు అలా శుభ్రం చేసుకోవడం వల్ల అందులో ఏమైనా ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. బియ్యంని నీట్గా శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినన్ని నీళ్ళను పోసుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఒక 6 గంటల పాటు నాననివ్వాలండి బియ్యాన్ని. ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరిని హాఫ్ భాగంలో కాలు భాగం తీసుకున్నానండి. 6 గంటల తర్వాత బాగా నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సగం బియ్యం మాత్రమే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అందులో కొంచెం నీళ్ళను వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, పిండి అయితే బరక బరకగా లేకుండా ఇలా మెత్తగా ఉండాలండి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోకూడదండి బౌల్లోకి. మిక్సీ జార్లో కొంచెం పిండిని, అంటే లాస్ట్లో కొంచెమే కొంచెం పిండిని ఉన్నించుకోవాలి. ఆ మిగిలిన కొంచెం పిండిలో కొంచెం నీళ్ళని వేసుకొని అలా బాగా కలిపెట్టేసుకొని ఒక పెనంలోకి వేసుకోవాలండి ఆ కొంచెం పిండిని. తర్వాత అందులో కొంచెం నీళ్ళని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, ఫస్ట్ దాన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, పచ్చి కొబ్బరి అయితే బాగా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు అందులో ఇంకా మిగిలిన బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని ఇప్పుడు వేసుకోవాలి. బియ్యం వేసుకున్నాక అందులో కొంచెం నీళ్ళని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, పిండి అయితే బాగా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు గ్రైండ్ అయిన పిండిని మనం ఏ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామో ముందు గ్రైండ్ చేసిన దాన్ని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందాక మనం పెనంలోకి తీసుకున్నాం కదా బియ్య పిండిని, ఇంకా నీళ్ళని వేసుకొని అది స్టవ్ పైన పెట్టేసి ఇలా గెంజి కాంచుకోవాలండి. గెంజి కాంచేటప్పుడు మాత్రము కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉంటలు కడుతుంది. ఇలా కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు, ఇలా గట్టి పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఈ appam పిండిలో ఉద్దిపప్పు అనేది వేసుకోవడం లేదు కదా, దానికి బదులు ఈ గెంజి వేసుకుంటామన్నమాట. ఈ గెంజి వేసుకొని కలుపుకోవాలి ఆ పిండిలో. ఇక్కడ చూస్తున్నారా, గెంజి అయితే బాగా చల్లగా అయిపోయిందండి. ఈ చల్లగైన గెంజిని పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిలో గంజి వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలండి. అప్పుడే గంజి అనేది పిండికి బాగా కలుస్తుందన్నమాట. దానిపైన ఒక ప్లేట్ని పెట్టేసి ఒక 8 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 8 గంటల తర్వాత ఇక్కడ పిండిని చూడండి, పిండి అయితే బాగా పులిసింది కదా. ఇప్పుడు ఆ పిండిని బాగా కలుపుకోవాలండి. appam వేయడానికైతే ఇలా పిండి గట్టిగా ఉండకూడదండి. దానికోసం అయితే నేను పిండిని ఎంత కావాలో అంత పిండిని మాత్రమే తీసుకొని మిగతాదంతా పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు అందులో తగినంత ఉప్పుని ఇంకా వంట సోడాని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చక్కెర వేసుకోవాలి, అంటే చిన్న స్పూన్తో వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను చెప్పాను కదా, పిండి అనేది గట్టిగా ఉండకూడదు, ఇలా పల్చగా ఉండాలి. దానికోసమే నీళ్ళని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా appam వేసేసుకుందామా. appam కోసం appam ప్యాన్ పెట్టుకొని అందులో 1.5 గంట మాత్రమే పిండి వేసుకోవాలి. పిండి వేసుకున్నాక పెనంని ఇలా చుట్టూ తిప్పుకోవాలండి. అప్పుడే పిండి అనేది చుట్టూ స్ప్రెడ్ అవుతుంది. మీ దగ్గర appam వేయడానికి appam ప్యాన్ లేకుంటే టెన్షన్ ఏం లేదండి. మీ ఇంట్లో ఫ్రై చేసుకుంటూ ఉంటారు కదా ఒక నాన్ స్టిక్ ప్యాన్ మీద, ఆ నాన్ స్టిక్ ప్యాన్లో అయినా వేసుకోవచ్చు ఈ appamని. appam వేసుకున్నాక దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలా దానిపైన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక దానిపైన మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. హైలో పెట్టారంటే లోపల కాలదన్నమాట, పచ్చిగానే ఉంటుంది. ఇక్కడ చూసారా, appam అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాని కాంబినేషన్కి షేర్వా రెడీ చేసుకుందామా. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇంకా 5-6 వెల్లుల్లి, కొంచెం పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఆ మసాలాలో కొంచెం నీళ్ళని వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, షేర్వాకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత నేనైతే ఇక్కడ 4 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడైతే షేర్వా కోసము టమాటా ఆనియన్ ప్యూరీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం వేడయ్యాక అందులో ఒక చెక్క 2 లవంగాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్ అనేది కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ ప్యూరీని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం పసుపుని ఇంకా హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దానిపైన ఒక మూతను పెట్టేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు అందులో తగిన నీళ్ళను వేసుకోవాలి.
నీళ్ళని వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులో శుభ్రం చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉడకబెట్టుకున్న శనగలు వేస్తున్నానండి. అది మీ ఇష్టం అన్నమాట, అవైలబుల్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒకసారి అంతా బాగా కలుపుకొని దానిపైన కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 3 విజిల్స్ తర్వాత మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇలా కస్తూరి మెతిని యాడ్ చేసుకోవాలి. అంతా ఉడికిన తర్వాత ఫైనల్గా ఈ కస్తూరి మేతి వేయడం వల్ల షేర్వాకి ఆ ఫ్లేవర్ అనేది వస్తుందండి, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. 2-3 నిమిషాలు అలా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, షేర్వా అయితే రెడీ అయిపోయింది. ఈ షేర్వాకి కాంబినేషన్ వచ్చి appam ఒకటే కాదండి, plain dosa, idli, chapati, colour rice ఏ దాంట్లోకైనా బాగుంటుంది, ఏ దాంట్లోకైనా ఎమ్మిగానే ఉంటుంది. నేను చేసిన ఈ 2 రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి నాకు ఎలా వచ్చాయో. ఈ 2 రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.